హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలని మీతో చెప్దామని వచ్చేసాను. ఎస్, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. చూసి ఆ తమ్నేల్ ప్రకారంగా నచ్చిన వాళ్ళే, ఈ వీడియో చూడాలనుకున్నటువంటి వాళ్ళే మేబీ ఈ వీడియోలోకి వచ్చినట్టున్నారండి. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వీడియో చూస్తున్నందుకు. అండ్ ఎలాగో చూస్తున్నారు కదా, మీ అదృష్టమైనటువంటి మీ లక్కీ హ్యాండ్ తోటి నాకు ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, వాయిస్ రావట్లేదు, అయినా నేను యూట్యూబ్ కోసం నా టైంని డెడికేట్ చేసిన ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. డాక్టర్ గారు అసలు అసలు మాట్లాడకూడదు మీరు అన్నారు, అయినా కూడా నేను మీతో మాట్లాడడానికి నాకు మాట్లాడకపోతే రోజు గడవదు. చూడండి, ఎన్ని మెడిసిన్ రాశారో డాక్టర్ గారు. అస్సలు మీరు మీ వాయిస్కి రెస్ట్ ఇవ్వండి, మీరు మాట్లాడకూడదు అని చెప్పేసి ఎన్ని మెడిసిన్ రాశారు తెలుసా? మళ్ళీ మీరు ఇవి ఎక్కడివో అనుకోవచ్చు. చూడండి, మీకు డేట్ చూపిస్తాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా? డేట్ కనిపిస్తుందా? కనిపిస్తుందా అండి మీకు డేట్? చూడండి చూడండి, ఇదిగో మీకు మేబీ రివర్స్ కనిపిస్తుందా ఏంటి, ఎలా కనిపిస్తుందో మళ్ళీ. ఈరోజు తెచ్చుకున్నటువంటి వీడియో అనమాట, మెడిసిన్ అనమాట. డాక్టర్ అసలు మాట్లాడొద్దు మ్యామ్, మీరు చాలా చాలా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. మరి వాయిస్ ఎలా వస్తుందో ఏంటో, వినిపిస్తుందో లేదో మీకు. స్కూల్కి వెళ్తే కూడా పిల్లలకి వినిపించట్లేదు అనే ఉద్దేశంతో స్కూల్ నేను లీవ్ తీసుకున్నాను. ఎస్, గౌరవ గౌరవం అభిమానం అనేటువంటిది దక్కించుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది సెన్సిటివ్ పీపుల్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అండ్ వాళ్ళు చే వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారంటే అది the best. అక్కడ తను మాట్లాడుతుందంటే ఏదో యూజ్ఫుల్ అయ్యి ఉండొచ్చు, ఉపయోగకరమైనటువంటిది, ఏదో మంచి జరగడానికి మాట్లాడేటువంటి వ్యక్తి అని అర్థం చేసుకోగలగాలి. మనకు మనుషుల్ని చూడండి, అన్నం ఉడుకుతుంటే ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలు మనిషి ఎలాంటిది, ఏం మాట్లాడుతుంది అని. అలాంటిది మీకు అట్లా మీకు ఇష్టం వచ్చినట్టు అంటే మనం ఒకరితో మాట్లాడుతూ ఉంటాం, వచ్చి ఆ మనిషిని డిస్టర్బ్ చేస్తే ఆ పక్కన మాట్లాడేటువంటి వ్యక్తికి మీరు ఏమాత్రం గౌరవం ఇచ్చినట్టు చెప్పండి. అసలు ఒక పెద్దరికం అనేటువంటిది కాపాడుకోవాలంటే ఎస్, వయసు పెరగగానే పెద్దరికం రాదు, కొన్ని ఫాలో అవ్వాలి.
దయచేసి నేను ఇక్కడ ఎవరిని కూడా కించపరచట్లేదు. నేను పెద్దవాళ్ళకి చాలా గౌరవం ఇస్తాను. At the same time mistake ఉంటే మాత్రం నేను అసలు క్షమించేది లేదు, అవసరం లేదు. Give respect and take respect అనేటువంటిది మీరు ఫాలో అవుతే నేను పెద్దవాళ్ళకి వంగి, నేను ఇంత పెద్ద పెరిగాను కదా, చిన్నపిల్లని కాదు, ఇంత పెద్ద పెరిగినటువంటి వ్యక్తి అయినా కూడా వంగి కాళ్ళు మొక్కడానికి కూడా నేను వెనుకాడను. అట్లాంటి వ్యక్తిని నేను, అలా అంత రెస్పెక్ట్ ఇచ్చేటువంటి వ్యక్తిని. అలాంటివి కొంతమంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో మంచి చేయాలి, అక్కడ మిస్టేక్ జరుగుతుంది, మనం ఏదో మాట్లాడాలనుకున్నాం, మాట్లాడాలనుకున్నప్పుడు ఆ వ్యక్తిని పిలిచి మాట్లాడుతూ ఉంటే మీలాగా టైంపాస్ చేసే వ్యక్తి కాదు సుజాత అని అన్నప్పుడు నా నా గురించే కాదు చెప్పడం, అండ్ పక్కన వాళ్ళు కూడా. నేను ఇలాంటివి చాలా చూశాను. ఒక వ్యక్తి ఉన్నారు, the great person, అక్కడ ఏదైనా మాట్లాడుతున్నాడు అంటే అది the best waste కాదు, టైంపాస్ చేసే వ్యక్తి కాదు తను అన్నప్పుడు నేను ఏ ఏం మాట్లాడినా వచ్చేసాయి అని అంటే ఎంతవరకు అది సెన్సిబుల్ చెప్పండి? ఎస్, అయినా మీకు గౌరవం ఇస్తారు, అభిమానం ఇస్తారు, అభిమానం ఉంటుంది పెద్దవాళ్ళు అని. అరే ఏదో ఆ మూడ్లో అలా ఉండి ఉండొచ్చు, అలా మాట్లాడారేమో అని మనం అర్థం చేసుకోవచ్చు. మనం మంచి వాళ్ళమైతే నిజంగా ఖచ్చితంగా ఎదుటోళ్ళ గురించి కూడా అర్థం చేసుకోవాలి. అండ్ ఇది నేను నొక్కి చెప్పకపోతే రిపీట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే వీడియో చేశాను. ఎస్, ఇంకొకటి, తెగేదాకా లాగొద్దు. తెగేదాకా లాగితే ఏమవుతుంది చెప్పండి? తెగేదాకా లాగితే ఏమవుతుంది మీరు చెప్పాలి. ఇక్కడ ఇదిగో చూడండి, తెగేదాకా లాగితే ఉంటే ఏమవుతుంది? ఒక్కొక్కసారి పుట్టుకొని తెగుతుంది. ఇది తెగేదాకా ఎంత లాగినా రావట్లేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఎంత తెగేదాకా చూడండి, అసలు తెగట్లేదు. అలా అని నేను ఎంత లాగితే తెగితే మళ్ళీ అతుకు పెట్టడం చాలా కష్టం అన్నమాట. చూడండి, కొన్ని లిమిట్స్ అనేటివి ఎవరికైనా ఉండాలి. ఎలాగూ ఓపిక ఉంది కదా, ఎలాగూ పడుతున్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవ్వరూ పడరు. అర్థమైందా? మీ మొహం చూడడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఎస్, నాకే కాదు, అలాగా ఫేస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అరే నేను చేసేది కరెక్ట్ అని అన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవట్లేరు? ప్రతిదీ రిస్ట్రిక్షన్ పెడతారేంటి? రిస్ట్రిక్షన్ అనేది ఏ విషయంలో పెట్టాలి, ఏ విషయంలో పెట్టకూడదు, ఇవన్నీ తెలిసి ఉండాలి కదా. దయచేసి పెద్దవాళ్ళకు నేను మరీ మరీ రెస్పెక్ట్ చేస్తాను. నేను ఇంత పెద్ద వ్యక్తినైనా కూడా వంగిత కాళ్ళు మొక్కడానికి కూడా నేను ఇబ్బంది పడేటువంటి వ్యక్తిని కాదు. వందలు వేలు మందిలో ఉన్న, రోడ్డు మీద ఉన్న ఒక గొప్ప వ్యక్తిని వంగి కాళ్ళు పట్టుకోవడానికి ఏమాత్రం నేను ఇబ్బంది పడేటువంటి వ్యక్తిని కాదు. ఎస్, అట్లనే ప్లీజ్ తెగేదాకా లాగకండి. అలాగని గౌరవం, అభిమానం అనేటువంటిది చాలా విలువైనవి. అవి దక్కించుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లీజ్ మీరు కూడా ఉండండి. ఓకే, ఎవరైతే లైక్ చేశారో, వీడియో మొత్తం చూశారో ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్, మీరు మాట్లాడేది పది మంది వినాలి మేడం అని మీరు అనుకున్నట్లయితే షేర్ చేయండి. ఖచ్చితంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఈ సుజాతని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను మీ సుజాత. Thank you.